నల్గొండ జిల్లా కేతపల్లి మండలం ఇనిపాముల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్. చిరుమర్తి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తన పరిపాలనలో రైతులను ఏ రోజు రోడ్డెక్కకుండా సకాలంలో కరెంటును, విత్తనాలను ఇచ్చి కంటికి రెప్పలా కాపాడుకున్న నాయకుడు కేసీఆర్ అన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ పూర్తి దగాపూరితమైన మాటలతో, దొంగ మాటలతో, మోసపూరితమైన మాటలతో అధికారంలోకి వచ్చిందన్నారు. రేవంత్ రెడ్డి తన సొంతంగా సోషల్ మీడియాను, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో దొంగ ప్రచారాలను చేసి రైతులకు రుణమాఫీ చేస్తానని, రైతు బంధు ఇస్తానని చెప్పి రైతులను మోసం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు.
ఎస్సీ ఎస్టీ పేద వర్గాల కోసం గురుకులాలు తీసుకొచ్చి గురుకులాలను బ్రహ్మాండం నడిపితే అందులో పనిచేసే ఉద్యోగస్తులు దాదాపు 2000 మంది ఉద్యోగస్తులను తీసేయడం, మెనూ పాటించట్లేదు. ఒక తాడ కోతులు కరుస్తుంటాయి, ఒక తాడ ఎలుకలు కరుస్తుంటాయి, ఫుడ్ మెనూ లేదని చెప్పి పిల్లలు అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ నిలదీస్తే అక్కడ ఉన్న విద్యార్థులను హరాస్మెంట్ చేసే పరిస్థితి, సూసైడ్ చేసుకుని చనిపోయే పరిస్థితి, ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. భువనగిరి కూడా జరిగింది. మరి ఎందుకుంది ప్రభుత్వం? ప్రజల కోసం మేలూరు ఉందా? ప్రజలు కోరుకుంది మార్పు తీసుకొస్తుంటే ఏం మార్పు ఇది? రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి, నేతలు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, విద్యార్థులు కూడా లాస్ట్కు ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఉండేదానికంటే రాజీనామా చేసి స్పష్టంగా నేను చేయలేనని చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకుంటే బెటర్గా ఉంటుంది. ఇలా బంగ్లాదేశ్లో తిరుగుబాటు ఎటు వచ్చిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా మీ పోకిరి మాటలకు, మీ పోకిరి చేష్టలకు తిరుగుబాటు వస్తుంది, అదే పద్ధతిలో వస్తుంది. ఫ్లడ్ వస్తే మీకు సోయి ఉండదు, వచ్చిన వాటర్ ఏ రకంగా చెరువులు నింపుకోవాలంటే చెరువులు నింపే పరిస్థితి ఉండదు. వృధాగా పోయి కృష్ణలో కలిసి కృష్ణ నుంచి గోదావరిలో కలిసినాయి. ఖమ్మంలో ఫ్లడ్ వస్తే సోయి ఉండదు. ఊర్లలో ఎవరు వస్తారు కదా సంక్రాంతి పండుగ నాడు, వాళ్ళ కండవలు వేసుకుని మేకపోతు గంభీరంగా తిరుగుతారు. మెడలో కండవలు వేయకుండా వాళ్ళకు ఎక్స్పీరియన్స్ వస్తలేదు, ముఖ్యమంత్రి అని ఉందాతనం ఉండలేదు, మంత్రులనే గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఏడు పోయినా కండవలు పార్టీ కండవలు వేసుకుని పోయే పరిస్థితి. ఓ మంచి లేదు, చెడు లేదు. వాళ్ళకి ఎప్పటిదాకా ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాం, ఇలా కేసీఆర్ ముఖ్యమంత్రి అనే పద్ధతిలో విమర్శలు చేసుకుంటా సిగ్గు లేకుండా తిరుగుతుంది ప్రభుత్వం. కానీ ఇకనైనా కళ్ళు తెరిచి ప్రజలు ఏ రకంగా తిరుగుతారు, ప్రజలు పడే కష్టాలు, విద్యార్థులు పడే కష్టాలు, పేదవర్గాల హాస్పిటల్ పడే కష్టాలు, ఇవన్నీ కూడా మరి ఆలోచన చేయాలి ప్రభుత్వం. హైడ్రా అని పేరుతోటి ఒకటి కంపెనీ పెట్టింది. ఇవాళ పేద వర్గాన్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేసే పరిస్థితి. వాళ్ళకి ఏ ఆధారం చూపించకుండా, ఏ నోటీసులు ఇవ్వకుండా జబర్దస్త్ కాన్సర్ తినే ప్లేట్లు కూడా ఉంటే కూడా, బట్టలు ఉంటే కూడా బట్టల మీద వెళ్ళి బుల్డోజర్ వేసి తొక్కిచ్చి వాళ్ళని బలవంతంగా తీసుకుపోయి స్టేషన్లో పెట్టే పరిస్థితి. పెద్ద పెద్దలు ఎక్కువ ఆయన టార్గెట్ పెట్టుకుండు, ఆ టార్గెట్లో గోల్ రీచ్ అయ్యేదాకా ఈ చిన్న చిన్న అంటే పడుతుంటాడు. ఆయన రీచ్ కాగానే హైడ్రా బంద్ అయిపోతుంది. ఏం చేసినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా తన సొంత ప్రయోజనం కోసం ముఖ్యమంత్రి అని చెప్తే ప్రజల సంక్షేమం కోసం కాదనేది స్పష్టంగా కనపడుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంటారు ఈ ముఖ్యమంత్రి వేస్ట్ అని, ఈ ప్రభుత్వం వేస్ట్ అని కొందరు అంటారు. ఒక మంత్రి మీద ఒక మంత్రి నమ్మకం లేదు, మంత్రులకు ముఖ్యమంత్రికి సఖ్యత ఉండదు, ఎమ్మెల్యేలకు మంత్రులకు సఖ్యత ఉండదు. ఇవాళ ఎమ్మెల్యేలు మంత్రులు గ్రామాల పోయి తిరిగే ముఖాలు లేవు. ఇవాళ ఎక్కడైనా పోయి ఒక ఆరోగ్యం బాగాలంటే ఒక పేదవాడికి అంటే 1,00,000 రూపాయలు మీ ముఖాలకు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇదే నగరగా నియోజకవర్గంలో లక్షల రూపాయలు తీసుకొచ్చిన ఒక్క పేదవాడికి ఆరోగ్యం అంటే 5 లక్షలు 10 లక్షలు ఎంత ఖర్చు అయితే అంత నెలల మినిమం ఒక 10 మందికి బాధితులకు సాయం చేసిన కేసీఆర్. మరి ఈ దిక్కుమాల ప్రభుత్వంలో ఏ పేదవాడికన్నా ఆరోగ్యం అంటే 1 లక్ష 2 లక్షల రూపాయలు సాయం చేసే పరిస్థితి ఉందా? సీఎంఆర్ఎఫ్ ఇచ్చే పరిస్థితి ఉందా? ఎల్ఓసి ఇచ్చే పరిస్థితి ఉందా? మరి దేనికి ఉన్నది ఈ ప్రభుత్వం? ఏమైనా ఎమ్మెల్యేలు మంత్రులు దోసుకుంటారు. ఇక రేపు డీలిమిటేషన్ అయితే ఏమైతామో, ఏం దొరికితే పొరకలతోటి కొట్టాలని కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు. కానీ వీళ్ళకు ముఖం లేదు, ప్రజలు పోతలేరు. ఎక్కడ పోయినా సెక్యూరిటీ పెట్టుకుని కాలయాపన చేసే మాటలు మాట్లాడుకుని తిరుగుతున్నారు తప్పితే ఇప్పటి కూడా ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. జవాబుదారితనంగా ప్రభుత్వం లేదు. ఇవాళ దాదాపు 35% అయింది, ఇంకా 65% రుణమాఫీ జరగాలి. హామీలు సిగ్గు లేకుండా సీనియర్ ముఖ్యమంత్రి ఆయన 14 సంవత్సరాలు చేసిండు. ఆయన స్థలాలు తీసుకుని ఈయన హామీలు ఇచ్చిండు. కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు ప్రజలకి. ఇవాళ ప్రజలను దగా మోసం చేసిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.